అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్ మ్యాచ్ ఇరవై ఏడవ భాగం. రచయిత గీతాంజలి గారు. బావ మాట్లాడి వచ్చేసరికి స్పృహ తెలుస్తోంది, కానీ కళ్ళు తెరిచే ఓపిక రావడం లేదు. నా ఒళ్ళో ఉన్న ఆద్యని తీసి పక్కన పడుకోబెట్టి ముందుకు వంగి షర్ట్ బటన్స్ పెడుతుంటే చేతి మీద చెయ్యేసి గట్టిగా పట్టేసుకున్నాను. నెమ్మదిగా చెయ్యి విడిపించుకొని బ్లాంకెట్ తెచ్చి కప్పాడు నా చుట్టూ. సోఫాలోని మత్తుగా పడుకున్నాను నేను. పొద్దున లేచేసరికి పుషప్స్ చేస్తూ కనిపించాడు బాబా. సో హాట్ పైకే అనేశాను. పచ్చిమిర్చి లుక్స్ నా మొహాన్ని కొట్టి టవల్ తీసుకుని వెళ్ళిపోయాడు ఫ్రెష్ అవ్వడానికి. నీ నోటి ఏదో వచ్చాడు చూస్తూ ఆనందించవచ్చు కదా, ఇప్పుడు చూడు కెలుక్కున్నావు కదా మనసులో తిట్టుకున్నాను. బ్రష్ చేసి నా కూతుర్ని భుజాన వేసుకుని కిందకు వెళ్ళాను బావకి టిఫిన్ చేద్దామని. ఆంటీ అప్పటికే పూజ చేస్తూ ఉండడంతో చిన్న స్మైల్ ఇచ్చి బ్రేక్ఫాస్ట్ చేస్తానన్నాను. నీ ఇష్టం అన్నారు కళ్ళు ఆర్పుతూ. ఆంటీ దోశలు వేసి బావకి చట్నీ చేసి కాఫీ కూడా కలిపి నా వంట టాలెంట్తో బావని మెస్మరైజ్ చేద్దామని పట్టుకొని వెళ్ళాను రూమ్కి. షర్ట్ వేసుకుంటున్నాడు ఇంకా. అదేంటో మా పెళ్ళైన ఇన్ని రోజుల తర్వాత కూడా నాకు సిగ్గు ముంచుకొచ్చేస్తోంది అసలు. సారీ సారీ అని వెళ్ళి టేబుల్ మీద ప్లేట్ని పెట్టేసి వెళ్తుంటే నా చెయ్యి పట్టుకొని లాగాడు దగ్గరగా. నిజానికి తను మామూలుగానే లాగాడు, కానీ నేనే దగ్గరగా వెళ్ళానేమో. బావ భుజం మీద చెయ్యేసి, మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number six three double zero six seven six four seven two. కళ్ళు పైకెత్తి చూస్తున్నాను తన వైపు. బిజినెస్ ఏదో స్టార్ట్ చేశావంట? కాస్త సీరియస్ ఫేస్తో అడిగాడు. లేదు, ఇంకా ప్లాన్స్లోనే ఉంది కంగారుగా చెప్పాను. మంచిది విసురుగా చెప్పాడు కాఫీ కప్ తీసుకుంటూ. నీకు సర్ప్రైజ్ చేద్దామని చెప్పలేదు, నేనేదో తక్కువ చేస్తూ కాదు, ప్లీజ్ అలా అనుకోకు బావా. కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే కష్టంగా ఆపేస్తూ చెప్పాను. దేనికే ఆ ఏడుపిప్పుడు? విసుగ్గా అరిచాడు బావ. వెక్కిళ్ళు వచ్చేస్తుంటే గుక్క తిప్పుకోకుండా ఏడ్చేస్తూ చుట్టేశాను బావని. తను దూరంగా తొయ్యలేదు, దగ్గరగా తీసుకోను లేదు. కానీ నేను వదిలేయాలని అనుకోలేదు. ఎగిరి మెడ చుట్టూ చేతులేసి భుజం మీద తలవాల్చాను. నమ్మడం లేదా నువ్వు నన్ను? నీకు తెలియకుండా నేనేం చెయ్యాలని అనుకోవడం లేదు, సర్ప్రైజ్గా చెప్దామని అంతే అన్నాను. అప్పటికే నా కళ్ళలో నీళ్లు తన షర్ట్ మొత్తాన్ని తడిపేస్తున్నాయి. నేను వెనక్కి పడకుండా నడుం చుట్టూ చెయ్యేసి పట్టుకున్నాడు బావ. ఎన్ని రోజులైంది బావ స్పర్శ తాకి. కళ్ళల్లో నీళ్లు కాస్త ఎక్కువయ్యి వదలకు బావా ప్లీజ్ అన్నాను మెడ మీద ముద్దు పెడుతూ. విసురుగా కిందకి దింపేశాడు బావ. దూరంగా నించొని ఆశగా చూస్తున్నాను బావ వైపు. ఫస్ట్ నీ రెండేళ్ళ చదువు కంప్లీట్ చెయ్యి, ఆ తర్వాత కలిసి ఉండాలా విడిపోవాలా అని ఆలోచిద్దాం. అయినా ఇంత ప్రేమ ఉన్నదానివి నలుగురిలో నా పరువు ఎలా తీసిపడేశావు? అప్పుడు గుర్తు రాలేదా బావ బావ మీద ప్రేమ అన్నాడు బావ. అరే ఎందుకని ఎప్పుడు నమ్మవు నన్ను? చెప్తున్నాను కదా, నాకు నిజంగా ఏం తెలీదు. తనకి సైన్ చేసి ఇమ్మంటే ఇచ్చాను అంతే. కానీ ఆ అబ్బాయి ఖచ్చితంగా మంచివాడే బావా. కనీసం భార్యని నీలా ఒంటరిగా అయినా వదలడు కోపంగా చెప్పాను. డోర్ బల్లున వేసి నా రూంలోకి వెళ్ళిపోతూ. అయితే ఇలానే ఊరేగండి విసుగ్గా చెప్పాడు బావ. పడుకోవటానికి చాలా ప్రయత్నించాను కానీ అస్సలు కుదరలేదు. బావని దూరంగా ఉంచడం అంటే ప్రాణం పోతున్న ఫీలింగ్ నాకు. హాల్లో చిన్న లైట్ ల్యాంప్ తప్ప అన్నీ ఆపేసి ఉండడంతో పడుకున్నాడని అర్థమై డోర్ తీసి వెళ్ళాను బావ దగ్గరికి. సోఫాలోనే కళ్ళకి చేతులు అడ్డం పెట్టుకొని పడుకున్నాడు. రాత్రంతా పడుకోలేదేమో పాపం అనుకుంటూనే తన తలని నా ఒడిలో పెట్టుకొని తలలో వేలు పెట్టి చిన్నగా నిమురుతుంటే, అమ్ము తలలో వేలు తీయవే నిద్రలోనే అరిచి నా వైపు మొహం తిప్పేసి నడుము చుట్టూ చేతులేసి పడుకున్నాడు. ముందుకి వంగి నుదుటిన ముద్దు పెట్టి కళ్ళు మూసుకొని వెనక్కి అలాగే వాలాను ప్రశాంతంగా. I missed his touch. ఆ అఫెక్షన్ కూడిన స్పర్శ దూరమయ్యింది నాకు ఇన్నాళ్ళుగా. నేను మళ్ళీ లేచినప్పటికే వెళ్ళిపోయాడు బావ. అదొక రకమైన నిర్లిప్తత నాలో. రోజులు గడుస్తున్నాయి. ఆల్మోస్ట్ ఓపెనింగ్ పొజిషన్కి వచ్చేసింది యష్ స్టార్టప్. అది తన డ్రీమ్ కాబట్టి నేను ఫైనాన్షియల్గా తప్ప ఆ బిజినెస్లో పెద్దగా ఇన్వాల్వ్ అవ్వలేదు. ఈ రెండేళ్ళు నాకు ఒక ఫిక్స్డ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అంతే. ఎందుకంటే బిజినెస్ మీద నాకు ఇంట్రెస్ట్ అసలు లేదు. వాళ్ళ అమ్మ నాన్నగారు ఫ్రెండ్స్ అందరూ కలిసి చాలా గ్రాండ్గా చేశారు ఓపెనింగ్. అంతా బాగానే ఉంది అనుకున్న టైంలో నెలలు రోజులలో, రోజులు గంటల్లో, గంటలు నిమిషాల్లో మారుతూ నా కూతురి ఫస్ట్ బర్త్డే వచ్చేసింది. బావ రోజు ఫోన్ చేయడం మానేసి కూడా చాలా రోజులైంది. ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ఒక్కసారో రెండుసార్లు చేశాడేమో ఇన్ని నెలల్లో. అవి కూడా ఏదో పని మీద తప్ప ప్రేమతో కాదు. మూడు రోజుల ముందే నాకు హడావిడి స్టార్ట్ అయ్యింది. దానికి ఈ డ్రెస్ అంటూ వాటికి మ్యాచింగ్ అంటూ ఖర్గాపూర్ స్ట్రీట్స్ అన్నీ కూడా తిరిగి మరీ షాపింగ్ చేశాను. నా కూతురికి ఆరు నెలల్లోనే మాటలు వచ్చేశాయి. నా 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 అంటూ నాన్నగోల మొదలెట్టింది అది. మమ్మ అని పిలవమని ఎంత అలవాటు చేసినా ఒక్క రెండు రోజుల తర్వాత మాతో ఆపేసింది. ఎంత మురిసిపోయానో. వాట్సాప్ స్టేటస్లో ఇన్స్టాలో షేర్ చేసేసి పిచ్చి పిచ్చి అయిపోతుంటే నా మీద నాకే ఆశ్చర్యం వేసింది. మాతృత్వంలో ఇంత ప్రేమ దాగుందా, ఇంత సెల్ఫ్లెస్గా ఎలా తయారవుతారనుకున్నాను. దాని బర్త్డే ముందు రోజు కూడా ఎంత మురిసిపోయానో. నా బంగారు తల్లి అప్పుడే వన్ ఇయర్ వచ్చేసింది దానికి. ఎంత పెద్దదైపోయింది. నేను రాకపోతే దాని పెద్ద కళ్ళతో అలా డోర్ వైపు చూస్తూ రాగానే మా అంటూ బోసి స్మైల్ ఇస్తుంది. సిర్లాక్ కలిపితే మొత్తం మూతికి రాసుకుని ఆ మూతితోనే నా మొహం అంతా ముద్దులు పెట్టేస్తుంది. అల్లరి పిల్ల. బావ వస్తాడు కదా, ఎందుకు రాడు? కోపం నా మీద కానీ తన కూతురు మీద కాదు కదా. ఈసారైనా బావని ఇబ్బంది పెట్టకుండా చూసుకోవాలనుకుంటూనే బావ వచ్చేసరికి ఎలా రెడీ అవ్వాలనుకుంటూ ప్లాన్స్ వేసుకుంటున్నాను. తర్వాత రోజు పొద్దున్నే లేచి నా కూతురికి జాగ్రత్తగా తలస్నానం చేయించి చిన్న పరికిణి కొన్నాను. అది వేసి బంగారం గొలుసు ఏదో వేసి తయారు చేసి స్కూటీ మీద గుడికి తీసుకెళ్ళి తీసుకొనొచ్చాను. అసలు ఇంట్లో ఎవరి నుండి ఫోన్ కూడా రాలేదు నాకు. చాలా ఆశ్చర్యంగా అనిపించింది.
మనవరాలి ఫస్ట్ బర్త్డే కూడా మర్చిపోయారా అసలు? ఒకింత షాక్కే గురయ్యాను నేను. బావ వచ్చాక చేస్తారేమోలే అని అందరికీ కలిపి స్పెషల్స్ కూడా కుక్ చేసి ఆంటీకి అంకుల్కి కూడా బట్టలు స్వీట్స్ ఇచ్చాను. ఆద్య కోసం ఇయర్ రింగ్స్ చేయించారు ఆంటీ. దానికి వన్ ఇయర్ అవుతున్నా ఇంకా చెవి రింగులు కుట్టించలేదు, కుట్టించాలనుకున్నాను. కాసేపు మాట్లాడి పైకొచ్చేసి డ్రెస్ మార్చుకుని చూస్తున్నాను బావ కోసం. మధ్యాహ్నం కాస్త రాత్రిగా మారింది కానీ బావ రాలేదు. మొండిగా అలాగే కూర్చున్నాను సోఫాలో. ఆపిల్తో పేస్ట్లా చేసి పెడితే తినేసి పడుకుంది నా కూతురు. చాలా కోపం వచ్చింది బావ మీద. అసలు తను లేకపోతే ఏంటి, నా కూతురు నేను పెంచుకోలేనా, ప్రతిదానికి వెంట పడుతున్నానని చులకనా అని రుసరుసలాడుతూ కిచెన్లో ఉన్న మ్యాగీ వండి దాంతో కేక్లా చేసి చిన్న ప్లేట్లో పెట్టి మీదకి తీసుకొచ్చి నా ఒళ్ళో కూర్చోపెట్టుకుని కట్ చేయించబోతుంటే కాల్ చేసింది అక్కి. దానికి అప్పుడే మార్నింగ్ అయినట్టుంది. నిద్ర కలతోనే good morning and happy birthday to Aadya బంగారం అంది అక్కి. నా కళ్ళల్లో నీళ్లు గబుక్కుని తిరిగాయి. నువ్వైనా కాల్లో ఉండవే, కేక్ కట్ చేయిస్తానన్నాను. అదేంటి అన్నయ్య రాలేదా అంది. బావ సంగతి వదిలేయ్, ఇంట్లో ఎవరూ కూడా ఫోన్ కూడా చేయలేదు అట్లీస్ట్. సర్లే, తల్లి మీద కోపం పిల్ల మీద చూపించడమేంటి, దానికి మాత్రం ఏం తెలుసు లైఫ్లో. ఇప్పటి నుండి అసలు నా కూతుర్ని ఎలా చూసుకుంటానో చూడు అని అన్నాను నేను. దానికి అమ్మ తప్ప వేరే లోకం ఉండాల్సిన అవసరమే లేకుండా చూసుకుంటాను. నా కళ్ళు తుడుచుకుంటూ చెప్పాను. నువ్వు ఇలా మాట్లాడి నా గిల్టీ ఫీలింగ్స్ పెంచకమ్ము అంది అక్కి. గిల్టీ ఫీలింగ్ దేనికి అక్కి, నా కర్మ ఇలా రాసుంటే నువ్వేం చేస్తావు, నా తలరాత అంతే అని తల కొట్టుకుని సర్లే వదిలే సాంగ్ పాడు కట్ చేయిస్తానన్నాను. ఫోన్లో అది హ్యాపీ బర్త్డే సాంగ్ పాడుతుంటే కేక్ కట్ చేయించాను. ఆది చేత పీస్ తీసి చిన్నగా నోట్లో పెట్టేసి అక్కి కూడా స్క్రీన్ వరకు తీసుకుని వెళ్తే కన్నీళ్ళతో చిన్నగా నవ్వి తిన్నట్టు యాక్షన్ చేసి సూపర్ అంది నవ్వుతూ. అంతలోనే డోర్ కొడుతున్నట్టు అనిపిస్తే పాపని పక్కన పెట్టి డోర్ తీసేసరికి ఎదురుగా ఉన్నాడు అంకిత్. తన చేతిలో కేక్తో పాటు ఇంకా ఏవేవో ఉన్నాయి. పక్కకు జరిగాను రమ్మని సార్ పంపించారని చిన్నగా నవ్వి ఆద్యనెత్తుకుని హ్యాపీ బర్త్డే అని బుగ్గ మీద ముద్దు పెట్టాడు. వెంటనే తుడిచేసుకుని మూతి తిప్పింది. హహా క్యూట్ గర్ల్ అని నవ్వి అక్కడే ఉన్న మ్యాగీ కేక్ వైపు నా వైపు మార్చి మార్చి చూశాడు. ఊరికే ఏదో చిన్న సెలబ్రేషన్స్ అన్నాను చిన్నగా నవ్వి. అయినా కూతురు బర్త్డేకి ఏదో పక్కింటి వాళ్ళకి పంపినట్టు పంపించడం ఏంటి, రావాలి కదా మనసులో అనుకున్నాను నేను. సార్ కూడా వచ్చి ఉంటే బాగుండేది, అలా అవ్వకపోయి ఉంటే వచ్చేవారే కదా అని అన్నాడు అంకిత్. ఎలా అర్థం కానట్టుగా అడిగాను. సార్కి యాక్సిడెంట్ అయింది, లేదంటే ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకున్నారు వద్దామని, అందుకే రాలేకపోయారు. లేదంటే సార్ రాకుండా ఈ బుజ్జితల్లి బర్త్డేనా, పంచప్రాణాలు మా సార్కి అని ఆద్య బుగ్గలు లాగుతుంటే మొహం చిట్లించి చూసింది ఆద్య. బావకి యాక్సిడెంట్ అయిందా? నా కాలం ఆగిపోయింది, నాకేం అర్థం కాలేదు, తలంతా తిరుగుతోంది, అసలు ఏం జరుగుతోంది ఇక్కడ, బావకి యాక్సిడెంట్ ఏంటి, ఎవరు నాకెందుకు చెప్పలేదు అని ఆలోచిస్తూ ఫోన్ తీసి అమ్మకి ఫోన్ చేశాను. కట్ చేసేసింది అమ్మ. అత్తకి చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తోంది. ఎవరు ఏం మాట్లాడడం లేదని నా మెదడు మొద్దుబారిపోయింది. ఓకే నేను వెళ్తామంటూ డోర్ వరకు వెళ్ళాడు అంకిత్. నేను అర్జెంటుగా వైజాగ్ వెళ్ళాలి, ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేస్తారా? నాకెంత మొహమాటమైనా బావ దగ్గరికి వచ్చేసరికి బావే ముఖ్యం నాకు అన్నిటికంటే కూడా. మేము వెళ్తున్నాం, వస్తారా అన్నాడు అంకిత్. అక్కడికి వెళ్తే జరిగే పర్యవసానాలు తెలిసినా కూడా వెళ్ళాలని ఫిక్స్ అయ్యాను నేను. అంకిత్ వాళ్ళతో కలిసి నేను కూడా స్టార్ట్ అయ్యాను ఎయిర్పోర్ట్కి. ఎంత స్పీడ్గా వెళ్ళినా కూడా వైజాగ్ వెళ్ళేసరికి తర్వాత రోజు మధ్యాహ్నమే అయ్యింది. అప్పటికే లోపల లోపల ఏదో అయిపోతోంది నాకు. నా కూతురు కూడా పెద్దగా అల్లరి చేయకుండా ప్రశాంతంగానే పడుకుంది జర్నీ అంతా. ఇంటి దగ్గర దిగగానే బ్యాగ్ని అంతా లోపలే వదిలేసి నా కూతుర్ని భుజాన వేసుకుని డైరెక్ట్గా వెళ్ళిపోయాను లోపలికి. అందరూ అక్కడే ఉన్నారు. హాల్లో బావలేడు. వీళ్ళతో నాకేం పని, నాకు కావాల్సింది నాకు బావే కదా. డైరెక్ట్గా వెళ్ళిపోయాను బావ రూమ్కి. చేతికి కాళ్ళకి పెద్ద కట్లు. అసలు చూస్తేనే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి నాకు. అడుగులు ముందుకు భారంగా వేస్తూ బెడ్ మీద మోకాల మీద కూర్చొని కట్టు వేసిన కాలు మీద చేత్తో తడుముతుంటే ఉప్చ్ అంటూ కళ్ళు తెరిచాడు విసుగ్గా. అక్కడ నన్ను చూసి షాక్ అవ్వలేదు, రియాక్ట్ కూడా అవ్వలేదు. సూటిగా తీక్షణత సంతరించుకున్న చూపులతో నన్ను చూస్తున్నాడు అంతే. నువ్వు నన్ను తిట్టు కొట్టు నాకు పర్వాలేదు, అంతేకాని నీకు యాక్సిడెంట్ అయ్యిందని తెలిసిన తర్వాత కూడా నేను అక్కడ ఉండాలని మాత్రం చెప్పకు. I just can't do that బావా. తన అరచేతిని ముద్దు పెట్టుకుంటూ చెప్పాను. ఎడం చేత్తో ఆద్యం తీసుకొని బెడ్ మీద పడుకోబెట్టి వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అన్నాడు బావా. నా మీద కోపంగా ఉందా? కన్నీళ్లతో అడిగాను. వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అన్నాడు బావా. ఫ్రెష్ అయ్యి డ్రెస్ మార్చుకుని తిరిగి వచ్చేసరికి చేతిని కాస్త పక్కకు జరపడానికి ట్రై చేస్తూ ఉంటే గబగబా పరిగెత్తి తనకి హెల్ప్ చేసి అడగడానికి కూడా పనికిరానా బావా అని అన్నాను. ప్రతిదీ రిలేట్ చెయ్యకు అమ్ము అరిచేశాడు బావా. నేనేం చెయ్యను, నీ పెళ్ళాంగా బతికి ఉన్నాననే విషయం ఎవరికైనా గుర్తుందా అసలు? నీకింత యాక్సిడెంట్ జరిగితే కనీసం నాకు చెప్పరా? ఉంచుకున్న దానికి ఉండే విలువ కూడా ఉండదా బావా నాకు అన్నాను. అసలు నిన్ను రమ్మని ఎవరు చెప్పారమ్ము? సీరియస్గా అడిగాడు బావా. ఎవరు చెప్పాలి? నా మొగుడికి ఒంట్లో బాలేదు, వచ్చి చూసుకోవాలనే జ్ఞానం నాకుంది. వెళ్ళను విసుగ్గా చెప్పాను. వద్దు అని చెప్పినప్పుడు రావడానికి కూడా అని ఆపాడు బావా. సిగ్గుండాలి అంతే కదా, నీ విషయంలో సిగ్గు చూపించడం నాకు రాదు బావా. Even if you give me thousand reasons not to love you, but I still keep choosing and loving you అన్నాను. నువ్వు ప్రేమగా చూసే ఒక్క చూపు చాలు, ఆ ముందు నువ్వే మాట్లాడే లక్ష మాటలు మర్చిపోవడానికి అన్నాను. అంకిత్ వాళ్ళు వచ్చి డోర్ కొట్టడంతో వెళ్ళి డోర్ తీశాను. Are you okay sir అని అడిగాడు. దేనికి మీరందరూ ఇంత దూరం రావడం అని అన్నాడు బావా. It's our duty sir అని చిన్నగా నవ్వి బావతో మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు. వాళ్ళందరినీ కూడా అలాగే వదిలేసి కిందున్న అత్త దగ్గరికి వెళ్ళాను. అప్పటికే అమ్మ అత్త మాట్లాడుకుంటూ ఉన్నారు కూర్చొని అక్కడ. నేను అనే మనిషిని ఉన్నాను అనుకున్నారా పోయాననుకున్నారా అని అన్నాను కాస్త ఆవేశంగా. నా మొగుడికి అంత దెబ్బ తగిలి బెడ్ మీద పడుంటే నాకు చెప్పాల్సిన అవసరం లేదనిపించిందా? కోపంగా అడిగాను. అసలు మీ ఇద్దరి మధ్యన మాటలు ఉన్నాయా అమ్ము? కాస్త సీరియస్గా అడిగింది అమ్మ. ఏమైంది? కాస్త తడబడ్డాను అమ్మ కోపం చూసి.
వాడు చెప్పొద్దంటాడు. నువ్వు చెప్పలేదని అరుస్తావు. నిన్నటి వాడి ఫోన్ నా దగ్గరే ఉంది. వాడికి ఫోన్ కూడా చేయలేదు నువ్వు. అసలు ఏం జరుగుతోంది మీ మధ్య కో అంది కోపంగా. మా మధ్య ఏం జరుగుతోంది? ఏవో చిన్న గొడవలు అంతే. అందరూ మొగుడు పిల్లలకి ఉండేవే, కొత్తగా ఏం లేదన్నాను. అందరూ మొగుడు పిల్లల మధ్య గొడవలు కామనేమో, కానీ మీ ఇద్దరి మధ్య గొడవలకి ఏమైనా అర్థం ఉందా? నీకేమై తక్కువైందని వాడితో గొడవ పడుతున్నావు? కాస్త కోపంగా అడిగింది. మా ఇద్దరి మధ్య గొడవ జరిగిందంటే అసలు ఏం జరిగిందని అడగడం మానేసి నువ్వేం చేసావని అడిగావు చూడు, అక్కడే అర్థమైంది మీ అందరి మధ్యలో నా విలువ ఏంటో. నిజంగానే సిగ్గు లేదు నాకు. మొగుడు వద్దన్నా, తల్లి పొమ్మన్నా మిమ్మల్ని పట్టుకుని వేలాడుతున్నాను చూడు, నాకు ఇలానే అవ్వాలి. తల కొట్టుకొని విసవిసా వెళ్ళిపోయాను అక్కడి నుంచి నేను. ఏమైందే నీకు? పిచ్చేమైనా పట్టిందా? ఆ వెర్రివాగుడికి అర్థమేంటి అని అరిచింది అమ్మ నా మీద. వెళ్ళి నీ అల్లుణ్ణే అడుక్కో అరిచేశాను నేను ఇంకా కోపంగా. అమ్ము, ఇంట్లో జనాలున్నారు, ఏంటా అరుపులు అంది అత్త. అందరూ నన్నే అంటున్నారు గాని ఒక్కరైనా ఎందుకిలా చేశావని బావని అడగరేంటత్త? వాడికి నేనంటే ఎందుకంత కోపం? ప్రేమ అంటాడు, ప్రాణం అంటాడు, కూతురి కంటే నేనే ఎక్కువ ఇష్టం అంటాడు. చూడు ఎలా పిచ్చిదాన్ని చేసి ఏడిపిస్తున్నాడో కళ్ళు తుడుచుకుంటూ చెప్పాను. వాడు ఎందుకలా ప్రవర్తిస్తున్నాడనే విషయం పక్కన పెడితే వాడు లేకపోతే నువ్వు బ్రతకలేవా అమ్ము? ఎన్ని రోజులు నిన్ను దూరంగా పెట్టగలడు? నువ్వు కావాలని వెనకపడినంత కాలం మాత్రమే కదా. వాడు లేకుండా కూడా నువ్వు నీ కూతురు బతకగలరని వాడికి అర్థమయ్యేలా బిహేవ్ చేయి. వాడి మొండి ప్రవర్తనలో మార్పు తీసుకునిరా. ఇంకా విడాకుల సంగతి అంటావా? వాడి మొహం అంతవరకు వస్తే నేను ఊరుకుంటానా అంది అత్త. బావ లేకుండా ఎలా సంతోషంగా ఉండను? బేలగా అడిగాను. సంతోషంగా ఉండమని ఎవరూ అనలేదు, ఉండమని అంటున్నానంతే. చిన్నప్పుడు హాస్టల్కి పంపిస్తే ఇలానే ఏడ్చావు వెళ్ళను అంటూ. మీ నాన్నకి నువ్వంటే ప్రేమ లేకనా నిన్ను హాస్టల్కి పంపింది? నీ ఇండివిజువాలిటీ పెంచడానికేగా. మళ్ళీ అదే అవకాశం నీకు ఇప్పుడు వచ్చిందనుకో. పెళ్ళయ్యాక కూడా బాధ్యతలు లేకుండా బ్రతకడం ఒక అదృష్టమే అమ్ము అని అంది అత్త. కథ ఇంకా ఉంది. మరి వాళ్ళ అత్త మాటలు విన్న శ్రీనిక ఇప్పుడు ఏం చేస్తుంది? అసలు నిజంగా విక్రమ్కి యాక్సిడెంటే అయ్యిందా లేక ఇంకేదైనా జరిగిందా? అసలు విక్రమ్ శ్రీనికను ఎందుకు దూరం పెడుతున్నాడు? మరి శ్రీనిక తెలుసుకుంటుందా? ముందు ముందు ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.